హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మనం ఇలా వెజ్ పలావ్ చేసుకుందాం. కుక్కర్లో ఈజీగా అయిపోతుంది. నేను చెప్పినట్టు చేసిరనుకో, బ్యాచిలర్స్కి అయితే జల్దీ మంచిగా చేసుకొని బాక్స్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఎవరైనా ఈజీగా చేయొచ్చు. తక్కువ కూరగాయలు ఉన్నప్పుడు చేసుకుంటే మస్తు ఉంటుంది. ఇట్లా బగారా మొత్తం బగారాకులు మసాలాలు మొత్తం వేసేసి యాలకులు అవన్నీ వేసి మంచిగా మిరపకాయలు ఉల్లిగడ్డలు వేయాలి. మంచిగా వేసి మంచిగా క్యారెట్ ఉంటుంది కదా, క్యారెట్ ఆయనతో కొన్ని కోసుకొని అందులో వేసుకోవాలి. రౌండ్గా కోసుకుంటే మంచిగా ఉంటాయి. మంచిగా ఇవి నూనెలో ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నట్టు ఈ వీడియోలో చూపించినట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తుర్రు కదా, మంచిగా అనిపిస్తున్నాయా? తర్వాత మనం కొంచెం అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి టేస్ట్ గురించి. తర్వాత కళ్యామాకు మంచిగా వేసి అవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక సాల్ట్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే రైస్లో కాబట్టి. తర్వాత కొన్ని సొరకాయ ముక్కలు, తర్వాత కొంచెం పసుపు వేసి మొత్తం మంచిగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక మంచిగా ఒక ఆలుగడ్డలు రెండు లేకపోతే రెండు ఆలుగడ్డలు మంచిగా కడిగేసి వేసేయాలి పొట్టు తీసి. తర్వాత ఓ 4 టమాటాలు వేసుకోవాలి. 4 టమాటాలు మంచిగా ఇట్లా సన్నం పొడుగు కోసుకొని అందులో వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా ఇవన్నీ మిక్స్ చేయాలి. చూస్తుర్రు కదా, మిక్స్ చేసి వంకాయలు కొద్దిగా లేట్ వేయాలి, ఎందుకంటే జల్దీ గూజు అవుతాయి కదా, అందుకే మంచిగా ఇవన్నీ కలుపుకోవాలి. కూరగాయలన్నీ ఇట్లా కలిపితే మొత్తం ఇట్లా మిక్స్గా అనిపిస్తుంది కదా, టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంటుంది. ఇట్లా చేసుకోరు మొత్తం ఇట్లా కూరగాయలన్నీ కలిపేసి తర్వాత ఇది ఉడుకుతుంది కదా, ఇది ఉడికేటప్పుడు మంచిగా ఒక 2 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. ఇవి పాత బియ్యం అన్నట్టు తీసుకొని మంచిగా ఇట్లా నీకు చూపిస్తున్నా కదా, మనం ఇంట్లో బియ్యంతోనే చేసుకోవచ్చు, టేస్ట్ సూపర్ ఉంటుంది. మంచిగా ఇవి కడిగి పక్కకు పెట్టుకోవాలి. నీళ్ళు పోసి కడిగి పక్కకెట్టేసుకొని మంచిగా ఇది ఉడికింది కదా, ఇది ఉడికినాక దీన్ని ఒకసారి కలుపుకొని మొత్తం ఇట్లా నార్మల్గా కొద్దిగా ఉడికితే సరిపోతుంది. ఉడికినాక పక్కకెట్టేసుకోవాలి. మంచిగా ఇట్లా చూపిస్తున్నట్టు మంచిగా వేసుకొని తర్వాత ఇందులో కొద్దిగా కారం వేసుకోవాలి. ఒక 4 చెంచాలు అట్లా పడుతుంది. అంటే కారం తక్కువ ఉంటే తక్కువ వేసుకోవాలి, కొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవాలి అన్నట్టు. అట్లా మంచిగా కారం మంచిగా వేసుకొని మంచిగా కారం మంచిగా ఉడకాలి. అందులో ఉడికినాక ఇక చూపిస్తున్నా చూడుర్రి, ఇలా కారం వేసుకొని మంచిగా ఉడికియాలి. కూరగాయలు అయితే ఇట్లా వేసుకుంటే మంచిగా అయిపోతుంది తక్కువ కూరగాయలు ఉన్నప్పుడు. ఇది నేను ఇంట్లో చేసిన మసాలా ఉంటుంది. ఆ మసాలా మొత్తం దీంట్లో 2 స్పూన్లు మొత్తం చల్లుకోవాలి. ఇంకొకటేమో గరం మసాలా చల్లిన చల్లేసి మంచిగా కొత్తిమీర ఆకు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ మంచిగా వస్తుంది. మంచిగా ఇట్లా వేసేసి కూరగాయలతో ఇట్లా కలిపేసి ఆయనతో కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారనిస్తే మంచిగా వస్తుంది టేస్ట్. ఈ పక్కకి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కడిగిన బియ్యంలో ఇది కొంచెం కొంచెం మొత్తం అందులో వేసేసుకోవాలి. బియ్యంలోనే మంచిగా మొత్తం వేసుకోవాలి. ఇగో చూపిస్తున్నా కదా నేను వీడియోలో, అట్లా మొత్తం ఇంట్లో బియ్యంలో కుక్కర్ గిన్నె ఉంటుంది కదా, అందులో డైరెక్ట్ వేసేసుకోవాలి. మంచిగా వేసుకున్నాక మనకు ఈ పాత బియ్యం కాబట్టి నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నా. నార్మల్గా 4 గ్లాసుల వాటర్ పోసిన అన్నట్టు. ఇలా మొత్తం వేసినాక చూడు పొగలు ఇట్లా ఎల్ల వస్తున్నాయి.
మంచిగా ఇట్లా వేసేసి వాటరు 4 గ్లాసులు పోసుకున్న, 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ పోసుకున్నా. ఇంకొంచెం తక్కువ పోసుకున్నా ఏం కాదు, కానీ నార్మల్గా కొంచెం ఉడికితేనే మంచిగా ఉంటుంది కదా రైస్. మంచిగా ఉడుకుతుంది చూసిర్రా, ఇలా మంచిగా ఉడుకుతుంది. ఇట్లా మనము రైస్ కుక్కర్లో వేసుకుంటే బెటర్, జల్దీ అయిపోతుంది. ఎందుకంటే అందులో మనం అందులో వేసి ఇందులో వేసి మన బగారా రైస్తో అదేనేమంటారు బాస్మతి రైస్తో కంటే మన రైస్తో చేసుకున్నాం అనుకో పంట బియ్యంతో సూపర్ ఉంటుంది టేస్ట్. ఎంతైనా మనం పండించిన రైస్తో చేసుకుంటే సూపర్ ఉంటుంది. నేనైతే బాస్మతి ఎప్పుడు యూజ్ చేయను, ఎప్పుడో ఒక్కసారి. చూస్తారు కదా మొత్తం ఉడికినాక గిట్లుంది. మొత్తం ఉడికినాక మంచిగా కొత్తిమీర ఆకు వేసుకోవాలి. చూస్తారు కదా మంచిగా కొత్తిమీర వరకు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, టేస్ట్ మంచిగా ఉండడం కోసం. మంచిగా వేసుకొని మనం ఇంట్లో చేసిన నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి మంచిగా దీని మీద అప్పుడే తీసి కొంచెం స్పూన్తో ఇట్లా మొత్తం చుట్టూ వేసుకున్నా. నెయ్యి వేయడంతో సూపర్ టేస్ట్ వస్తుంది, అద్దరిపోద్ది అసలు టేస్ట్ కూడా. మీరు ఒక్కసారి గిట్ల ట్రై చేయర్రి, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.